జలగం వెంగళరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 6వ ముఖ్యమంత్రి. ఆయన 1921వ సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో జన్మించారు. వెంగళరావు గారు 20 సంవత్సరాలు ఉన్నప్పుడు నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. తెలంగాణ ప్రాంతంలో టెనెన్సీ లాకి వ్యతిరేకంగా పోరాటం చేసి 2 సార్లు జైలుకు వెళ్లారు. జలగం వెంగళరావు గారు మొట్టమొదటిసారిగా 1952వ సంవత్సరంలో ఎమ్మెల్యే అభ్యర్థికి స్వతంత్రంగా పోటీ చేసి ఓడిపోయారు. దాని తర్వాత 1962వ సంవత్సరంలో సత్తుపల్లి కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. జయాంధ్ర మూవ్మెంట్ తర్వాత ప్రెసిడెంట్ రూల్ అయిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ఆయన హయాంలోనే కాకతీయ యూనివర్సిటీ, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ మరియు శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీ విశ్వవిద్యాలయాలను ప్రారంభించారు. అదే కాకుండా 1975వ సంవత్సరంలో హైదరాబాద్లో ప్రపంచ తెలుగు మహాసభలు ప్రారంభించారు. ఆయన హయాంలోనే ఇందిరాగాంధీ గారు దేశంలో ఎమర్జెన్సీ విధించారు. ఇక్కడ వెంగళరావు గారు ఒకసారి ముఖ్యమంత్రిగా, ఒకసారి యూనియన్ మినిస్టర్గా, రెండుసార్లు మంత్రిగా, ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా మరియు కాంగ్రెస్ పార్టీకి ఒకసారి ప్రెసిడెంట్గా పనిచేశారు. హైదరాబాద్లో జలగం వెంగళరావు పార్కు ఉంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.